మా అత్తయ్య గురించి గాని, ఆడపడుచు గురించి గాని వీడియో షేర్ చేసినప్పుడు నాకు కామెంట్ పెడుతుంటారు, మీరు చాలా లక్కీ అక్క, అందరు అలా ఉండరని.
ని
నేనేం లక్కీ కాదు, నేను కూడా అందరిలాగే. పెళ్ళైన కొత్తలో నాకు వీళ్ళందరి మనస్తత్వాలు తెలియదు కాబట్టి నేను వాళ్ళు ఏం చెప్పినా కూడా నెగిటివ్ గానే తీసుకునేదాన్ని. నేను బేసిక్ గా ఇంట్రోవర్ట్, చాలా తక్కువ మాట్లాడతాను. కొత్త వాళ్ళతోటి ఇంకా అసలు ఎక్కువ డిస్కషన్ పెట్టలేను అనమాట.
ట
తీరా పెళ్ళై అత్తగారింటికి వచ్చేసరికి వీళ్ళు పూర్తిగా నాకు ఆపోజిట్. ట్వంటీ ఫోర్ అవర్స్ మాట్లాడమన్నా మాట్లాడతారు. వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుతుంటే ఒక half an hour one hour బానే ఉండేది నాకు. ఇంకా తర్వాత వాళ్ళు ఏం మాట్లాడినా విసుగ్గానే అనిపించేది. వాళ్ళకేమనిపించేది అంటే ఈ అమ్మాయి ఏంటి ఇలా ఉంది కలవట్లేదు అనిపించేది. నాకేంటంటే వీళ్ళేంటి ఇలా ఉన్నారు అనిపించేది.
పది
పదహారు రోజులు పండగ అయిపోయి ఇంకా నన్ను మా అత్తగారింట్లో వదిలిపెట్టి వెళ్ళేటప్పుడు మా నాన్న నాకు ఒక మాట చెప్పారు, నేను నీకు పెద్దగా ఏం చెప్పను దీపిక, ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా మీ అమ్మలాగా ఓపికగా నిలబడు అని చెప్పారు.
రు రు
ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మీ అమ్మ మిమ్మల్ని గాని నన్ను గాని ఇసుమంత కూడా ఇబ్బంది పెట్టలేదు. మా నాన్న చెప్పిన మాటలు నాకు ఇప్పటికి కూడా మైండ్ లోనే ఉన్నాయి.
దు.
దానివల్ల నేను నా ఫ్యామిలీకి తగ్గట్టుగా చిన్నగా మారుతూ వచ్చాను. ఇవాళ నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నాను అంతే.